ఎందుకే చిన్ను అట్లా నీకు? ఫుల్ వాన.
నేను అక్కడ నిలబడతా, నేను వీడియో తీస్తా.
సరే వీడియో తీస్తా.
భయమవుతుంది.
మరి ఎందుకు?
ఆనే కాదమ్మా వాని
బకెట్లు వేస్తాను ఏమన్నా? నేను బకెట్లు వేస్తాను. నేను తెచ్చే దగ్గర నీళ్ళకు ఇల్లు వస్తుంది.
నిలబడాలా నిలబడాలా?
నిలబడు. ఫుల్ వాన వస్తుంది రాగో చూడు.
ఏదన్నా ఆకు చూడు అక్కడ ఎట్లా అవుతుందో. ఆకు చూడు, ఆ ఆకుని ఇట్లా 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 పోతుంది.
ఫిషెస్ లాగా పోతున్నాయి. భయం అయింది అప్పుడే?
మాది ఘోరంగా వస్తున్నాయి నీళ్ళు. చూడు, దొడ్డు దొడ్డుగా
ఏయ్ నానకురా, సరదా అవుతుంది.
దొడ్డు దొడ్డుగా వస్తున్నాయి నీళ్ళు.
నెత్తి నెత్తి మీద పడ్డాయి, తుడుచుకో. ఫుల్ వాన.
ఎట్లా చూడక జాబ్ బండలాగా నీళ్ళు.
ఆగు, అమ్మమ్మ వాటర్ వస్తుందంట.
ఒకసారి నేను వస్తాము.
వద్దు, చెడగొడతావు నువ్వు, నీకు రాదు.
ఒక్కసారి
నీకు లొల్లి అవుతుంది, అవసరమా? ఏయ్ బట్టలు నానుతున్నాయి.
కాలు బదియకే అమ్మా, నూకు నూకెత్తే ఆడ పడతావు.
వచ్చిండు నడువు. నువ్వు నూకేస్తుందంట పో. ఇట్రా ఓయ్ మోక్ష ఇట్రా.
అయితే నీళ్ళు ఎట్లా పోతుంది? ఆ పెద్ద ఆకుని చూస్తుంది, ఆ పెద్ద ఆకుని చూస్తుంది. జరగాము.
ఓయ్ ఫోటో దించుతుంది. ఉరుముతుంది. వీడియో లేకటకటే నీళ్ళు వస్తుంది. జరుగు. నా ఇంటికి తెంపినావు?
చాలా అయితేనే ఇట్లా అన్నా కదా పిన్ని, అయితే నా నెత్తి కానుతున్నాయి తీగలే అవి చెప్తా ఇట్లా పట్టుకున్నాయి.
పీకినవిగా. సరే నువ్వు నెత్తి తుడుచుకో ఫస్ట్, నెత్తి తుడుచుకోపో.
నీళ్ళే ఉండదు.
అడే టవాలుంది
చూడాలి,
పట్టుకోవాలా?
పట్టు పట్టు పట్టు
దుమ్ముందానే బాగా?
ఇగో
పడతాయి మరి వానలు నానితే పేన్లు పడతాయి, పక్కా పడతాయి వాన పేన్లు.
అసలు ఎట్లుంటుంది వానపోయిన్లు?
తెల్లగా
చాలా చెప్పండి.
తెల్ల తెప్ప. ఫుల్ వర్షం రా, వరదనే చెప్తుంది.
ఇదండి
సేపు చెప్తుంది కదా, తెస్తే ఏమైతుంది? పని చేత కాదు కానీ మా చిన్న ఉర్రతానికే ఉంది కానీ పని చేస్తానికి లేదు. అయ్యో సగంలో వస్తుంది మా నటి. వదులు నువ్వు మెల్ల పోసావు కిందలే. కింద వేయకుండా తీసుకోవాలి, కింద వస్తే కొడతా. అవదుడు అవదుడు అవో జస్ట్ మిస్ జారుతుండే. మమ్మల్ని అట్లా కొడుతుంది వాన.
మొన్న కడప కడిగినాడు వచ్చింది.
నేను అందుకే అన్నా రేపు మంగళవారం అమ్మ రేపు కడుగుదాం తీయని.
ఇప్పుడు ఏమంటుంది చూడండి ఫ్రెండ్స్,
చూడు
ఎట్లుంది బయటికి వెళ్ళి చూస్తే ఎట్లుంది?
కడప కడిగితే వాటర్ అంతా వచ్చి మళ్ళా పోతున్నాయి బొట్లు.
శనివారం అట్లనే ముఖ్య బయటకు వెళ్ళి చూస్తే కడప ఎట్లుంది? కలర్ అనేది తెచ్చేయమంటే అట్లే.
కలర్ వేయాలి ఇక, తెమ్మందాం డాన్ని. వాటర్ తోటి ఆట ఆడకు నువ్వు, ఇల్లు వరద అవుతుంది.
చల్ల ఉంది.
మరి వాటర్ వాన పడ్డప్పుడు చల్లగా అవుతాయి, ఎండ కొట్టింది అనుకో వేడవుతాయి, అట్లుంటుంది. వర్షం ఓ ఎట్లా ఉరుముతుంది. కరెంటు కూడా తీసేసిండు, కరెంటు కూడా పోయింది వాన ఎక్కువ వస్తుందని. సరే
దాని మీద తడప
మరి ఉండనియ్యి, నువ్వే పాప అని మమ్మల్ని ఇటు నూకి డోర్ పెడుతున్నావు.
అక్కడ ఎట్లా చేప చేప చేప
చేప కాదే అది, దేందో ఈక.
I love you ఎట్లా పోతుంది చూడు, జోకటి చేపలాగా దాన్నే చూడదు. అక్కడ ఎట్లా చూడండి ఫ్రెండ్స్.
పోతుంది. ఎట్లయింది ఫ్రెండ్స్? వరద ఎక్కువ అయ్యి అలల్లాగా ఉంది కదా, అలలు అలలు
అగో ఆకు ఆకుని చూడండి అక్కడ ఎట్లా వెళ్తుందో. అట్లా అట్లా
మస్తు ఉరుముతుంది.
మన పైపు కూడా కోపం మనం మనము కోపం ఉన్నట్టే పోతుంది, మన మీద కోపం ఉన్నట్టే అది పోతుంది చూడు.
ఏం పోతుంది?
పైపు మనది
అసలు రోడ్డు మీద ఒక్కొక్క ఎట్లా పోతుంది.
మస్తు పోతుంది వరద.
అక్కడ అద్దనే కనిపిస్తలే. పెద్ద పెద్ద అక్కడ చూడు పిన్ని, అక్కడ జారుతుందిలో ఇట్లా జారుతున్నాయి నీళ్ళు.
రాంపి మీకెళ్ళి కదా, రాంపి రాంపి మీకెళ్ళి. మన పైపు చూడు ఎంత దొడ్డుగా వస్తుందో.
మొత్తం గ్రేట్ పద్ధతి అవుతుంది వాటర్. ఇంకా మనం పోనేసలేదు బయటికి కూడా. ఓ అక్కడ చూడు పిన్ని ఎట్లా పడుతుంది, అట్లా అట్లా ఇలా వస్తున్నాయి కదా మొత్తం నాన్ స్టాప్.
మళ్ళీ పేపర్ పోతుందిరా, పేపర్ పోతుంది.
ఏ ఎక్కువ పోతలే, ఇట్లనే పోతుంది
అక్కడ పోయేది తక్కువ ఉంది కాబట్టి నీళ్ళు నిలిచి ఇందాక అయినాయి.
బాగా ఫుల్ అయింది కదా.
స్లోగా పోతున్నాయి అక్కడ నీళ్ళు. అక్కడ నుంచి ఫుల్ వస్తుంది వరద.
తీసు మొత్తం అనిపిస్తుంది కదా. వామ్మో
ఫోటో తీసిండు,
మా కింద దేవా
ఫోటో ఫోటో దాయి ఇంట్లోకు.
అమ్మో భయం అవుతుంది.
అక్కడ ఫోర్స్ కూడా ఇంకెక్కువ అయ్యింది.
అమ్మో
అగ్గ వల్ల ఫోటో తీసిండు.
ఎందుకు కొడుతున్నావే గాలి లెక్క?
ఏంది
కప్ప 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 అవి కప్ప అక్కడ ఉంది.
ఎక్కడుంది?
అగో
ఉంటావా అయితే?
అగో అగో
సామాన్లు మూసేసి ఆనలో పట్టకపోతే నా జబ్బ మీద ఎందుకు కొడుతున్నావు? అంటే ఫస్ట్ తెలియదు, జబ్బల మీద కొడతావు.
కొట్టకు అమ్మమ్మ, ఎందుకు కొడుతున్నావు మరి?
నేను ఎప్పుడు
ఎప్పుడు కొట్టిందే?
ఇప్పుడు ఇక్కడ నువ్వు ఉంటే
అప్పటి నుంచి ఉన్నా
డోర్ పెట్టకు, డోర్ నా మీద బుద్ధి వచ్చింది.
ఏమనకు అమ్మమ్మని. కయ్యి నొరతలేదని ఉంటే చిన్ను ఏం చేస్తున్నావు? పిల్క ముడేసుకుంటున్నావా? ఓయ్ ముడికి అంతుందా అని. బాయ్ చిన్ను, బాయ్. ఏం చేస్తావు దాన్ని?
ఆడ పడేస్తా పడేస్తా చూద్దామా?
నువ్వు పడేయలేవు. పడే చూద్దాం. ఎడబడ్డది?
ఆడ వదల
అదేనా పోయేదేనా నీది?
పోతూనే ఉంది.
పోతుంది.
కాలు ఈడది. నీకు బాగానే పడ్డది.
ఏడబడ్డది? గీనే పడ్డది. చాలు తీగ.
బరువు ఉంటే
అవో అవో ఇంకా ఫోర్స్ ఎక్కువైంది చూడు,
అసలు ఆకు కనిపిస్తుందా నీకు?
కానొస్తుంది.
లైట్ కదా కాదు. అవును అవును, చిన్నగా
అది అటు అను, డోర్ అటు అను. అక్కడ నీళ్ళు ఎంతగానో పోతున్నాయి చూడగో.
మన
బాయ్ చెప్పిగా. ఇదే ఫ్రెండ్స్ భువనగిరిలో వాన ఎంత పడుతుందో అని. మా చిన్న అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తుంది. ఆ ఫోటోలు కూడా తీస్తుండు మా చిన్న ఎంజాయ్ చేసేటప్పుడు దేవుడు.
పిల్ల అక్కడ ఎట్లా చూడుతుంటుందో.
సరే బాయ్ చెప్పు.
అక్క అక్కడ చూడు, చూడు అక్కడ అగో గడ్డ కనిపిస్తలేదు.
ఏం లేదు అక్కడ వరద పోతుంటది. బాయ్ చెప్పు, బాయ్ చెప్పు నానా.